ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉందో చూద్దాం. ప్రధానంగా ఉద్యోగస్తులకి మాత్రం మనం కొంత మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఇప్పటి వరకు మీరు ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఆర్థికపరమైన విషయాలకు సంబంధించి చాలా చాలా ఒత్తిడికైతే ఖచ్చితంగా గురై ఉంటారు. కాబట్టి ఈ ఒత్తిడి నుంచి మీరు బయటపడేందుకు మీకు కొంత, అంటే చూడండి, ఇప్పుడు ఒక బ్లాకేజ్ అనేది 80% బ్లాకేజ్ ఉంటే ఇప్పుడు మీకు ఆ బ్లాకేజ్ నుంచి మీరు నెమ్మదిగా బయటకు వస్తున్నారు. ఇది మీకు ఒక 45% ఉంటుంది. But blockage is a blockage. ఈ బ్లాకేజ్ నుంచి బయటికి రావడానికి మీకు టైం పడుతుంది. అలాగే ఈ టైం మీకు ఇంకొక 30 డేస్ పడుతుంది. అంటే ఆల్మోస్ట్ నవంబర్ వచ్చేంత వరకు కూడా ఫైనాన్షియల్గా కానీ, ఉద్యోగపరంగా కానీ, రిలేషన్షిప్ విత్ the siblings కానీ ఇలాంటివి ఏవి కూడా మీకు చాలా పాజిటివ్గా మాత్రం ఉండవు. సో శ్రమ అధికంగా ఉండటం, ఆశించినట్టుగా మార్పులు లేకపోవటం, ఆర్థికంగా కూడా కొంత చితికిపోవటం, అలాగే మనసు కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, స్త్రీలకి అనారోగ్యపరమైన పరిస్థితులు ఉండటం, లేదా శత్రువులు అధికంగా ఉండటం, లేకపోతే ఒక రకంగా చెప్పాలంటే మీరు పడుతున్న శ్రమకి ఎటువంటి ఫలితాలు లేకపోవటం, ఇవన్నీ కూడా మీకు కొంత ఇబ్బందిగానే ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు కనుక ఏమైనా ప్రమోషన్స్ గురించి వాటి గురించి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే వాటికి సంబంధించి ఇక్కడ ఏమీ కూడా ఈ మాసంలో కనిపించటం లేదు. తర్వాత వీటన్నిటితో పాటు మీ యొక్క బాంధవ్యాల గురించి ఇందాక కూడా మనం చెప్పుకున్నాం కదా, మీ యొక్క రిలేషన్షిప్స్, మీ యొక్క అన్నదమ్ములతోటి మీకుండే బాంధవ్యాలు, వీటికి సంబంధించి కూడా మీరు కొంచెం జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఇక్కడ బేసిక్గా ఏమవుతోందంటే కుజుడు కూడా మారుతున్నాడు, కానీ కుజుడు మారటానికి ఇంకా కొంచెం టైం ఉంది. సో ఏదైనా ఒక డ్యామేజ్ అంటూ జరిగితే అది 27th లోపల ఉంటుందన్నమాట. సో మీ సిబ్లింగ్స్ తోటి మీరు జాగ్రత్తగా ఉండాలి, కోపావేశాలను నిగ్రహించుకోవాలి, అలాగే వారితోటి ఎటువంటి తర్జన భర్జనలు పడకూడదు. అలాగే వారితోటి ఎటువంటి భూ సంబంధమైన వ్యవహారాలు ఉన్నా, ఆస్తులకి సంబంధించిన ఇష్యూస్ ఉన్నా కూర్చొని మాట్లాడుకోవడానికి ప్రయత్నించాలి. బట్ వీటన్నిటితో పాటు 27వ తారీఖు కుజుడు మారుతున్నాడు. కుజుడు డెఫినెట్గా ఈ రాశి వారికి మంచిదే. కాబట్టి ఇక్కడ మనం ఇందాక ఒక మాట చెప్పుకున్నాం, ఏమనుకున్నాం? శుక్రుడు ఇంకా ఒక 30 రోజుల తర్వాత అంటే నవంబర్లో మారుతాడు, నవంబర్లో మారిన తర్వాత మీకు బాగుంటుంది అని అనుకున్నాం. సేమ్ రూల్ ఇక్కడ మనం అప్లై ఏం చేస్తున్నాం అంటే కుజుడు 27వ తారీఖున మారుతున్నాడు, ఈయన 45 డేస్ ఉంటాడు. సో డెఫినెట్గా ఉద్యోగస్తులకి అద్భుతమైన రిజల్ట్స్ని ఇవ్వబోతున్నాడు. సో ఉద్యోగస్తులకి ఆర్థికంగా నెమ్మది నెమ్మదిగా మార్పును తీసుకురావటం, దీంతో పాటు మీరు పడుతున్న కృషికి మీకు గుర్తింపు లభించటం, మీకు ప్రజ్ఞాపాఠవాలకి సంబంధించి కూడా కొంచెం మెరుగవ్వటం, అలాగే మీరు కొత్త కొత్త కొంచెం మంచి స్థాయి ఉన్న వాళ్ళని కలవటం, మిమ్మల్ని గురించి నలుగురు మాట్లాడుకోవటం, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే దైవ సంబంధమైన కార్యక్రమాలు, తల్లిదండ్రులకి చేయాల్సిన సేవలు, అలాగే ఆస్తికి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వాటికి సంబంధించి కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి కనబడబోతున్నాయి. సో బేసిక్గా కోర్టు విషయాలు ఏవైనా ఉంటే, ఏవి ఆస్తికి సంబంధించిన కోర్టు విషయాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా మీకు 27th నుంచి క్లియర్ అవ్వబోతున్నాయి. ఇది ఫర్ ష్యూర్ అన్నమాట. సో ఇక్కడి నుంచి మీకు అనేక రకాలుగా, అంటే మీరు ఏమైనా ఇల్లు, స్థలాలు, పొలాలు, తర్వాత వెహికల్స్, అలాగే ఇవన్నీ కూడా మీరు ఏమైనా అమర్చుకోవాలనుకుంటున్నా, కొనుక్కోవాలనుకుంటున్నా 27th of October నుంచి మీకు అనుకూలంగా ఉంటుంది. సో ఇది మనకి చాలా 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 పాజిటివ్గా ఉండే విషయం సింహరాశి వారికి. సో ఎంత నెగటివిటీ ఉన్నా నెమ్మది నెమ్మదిగా మీరు దాన్ని దాటుకుంటూ ముందుకు వస్తున్నారు. అలాగే ఇక్కడ బేసిక్గా జరుగుతున్న విషయం ఏంటంటే రవి బుధులు కూడా తులారాశిలోకి వచ్చేస్తారు. సో రవి బుధులు బుధుడు తులారాశిలోకి రావటం ఒక రకంగా మంచి విషయమే. ఆయన కూడా ఆర్థికంగా కొంచెం నెమ్మదిగా మార్పునిస్తాడు. కానీ నేనేమంటున్నాను, 80% బ్లాకేజ్ నుంచి మీకు ఒక 40% రిలీఫ్ 100% వస్తుందని చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఒక 40% మీకు ఆర్థికపరమైన విషయాలలో, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో, అలాగే మీ సంబంధ బాంధవ్యాలలో మార్పులు ఖచ్చితంగా కనపడతాయి. 27th తర్వాత నుంచి మీకున్న కోర్టు విషయాలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, పేపర్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ, లేకపోతే లిటిగేషన్స్ కానీ, భూ సంబంధమైన వ్యవహారాలు, ఇవన్నీ కూడా మీకు హ్యాపీగా మీ చేతిలోకి వచ్చి పడతాయి అనమాట. అంటే వాటికి సంబంధించిన ఒక మంచి డెసిషన్ అనేది మీకు కనపడుతూ ఉంటుంది. ఇంకా వివాహ ప్రయత్నాలు అందాం, లేకపోతే భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాలు అందాం, వీటికి సంబంధించి మాత్రం చాలా పెద్ద మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. సో వివాహ ప్రయత్నాలు చేస్తున్నా లేకపోతే భార్యాభర్తల మధ్యన కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే కనపడుతున్నాయి. అలాగే మీ భర్తకు కానీ భార్యకు కానీ ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా 27వ తారీఖు తర్వాత నుంచి వాళ్ళకి కూడా కొంచెం చిన్న చిన్న మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. సో భాగస్వామ్యంలో ఉంటే కూడా చాలా పెద్ద మార్పులు ఏమీ మీకు కనిపించట్లేదు. మీరే గమనించండి, మీరు భాగస్వామ్యంలో కనుక ఉంటే వ్యాపార రీత్యా పెద్దగా మీకు ఆర్థిక పరంగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించట్లేదు. వృత్తిపరంగా కూడా అభివృద్ధి అనేది కనిపించటం లేదు. కానీ 27వ తారీఖు తర్వాత నుంచి మాత్రం మీకు వృత్తిపరంగాను వ్యాపార పరంగాను ఖచ్చితంగా చిన్న చిన్న మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. సో బేసిక్గా కొన్ని చేంజెస్ అయితే వస్తున్నాయి, బట్ వీటి కోసం మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది 27th of October వరకు. మరి సింహరాశి వారు ఎటువంటి పరిహారాలను పాటించాలి? సంతానం గురించి చూసుకున్నా, లేకపోతే ఇతర విషయాల గురించి చూసుకున్నా, పెట్టుబడుల గురించి చూసుకున్నా, వీటికి సంబంధించి కూడా మీకు కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సరే, మరి ఈ రాశి వారు మాత్రం తప్పనిసరిగా ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి. దీంతో పాటు రామరక్షా స్తోత్రం చదువుతూ ఉండండి. రాముల వారిని దర్శించుకోవటం, రాముల వారికి తులసీమాలను సమర్పించటం, అలాగే కొంత దాన ధర్మాలు లాంటివి చేయటం, ఇలాంటివి చేయటం వలన మీకు చాలా చాలా మంచి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.